హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ కదండి. మరి ఇంతమందికి రీచ్ అవ్వాలి అంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా అన్వేషణ సంచలన వీడియో పవన్ కళ్యాణ్ మధ్యలో లాగి మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు నా అన్వేషణ గురించి చర్చ జరుగుతుంది. నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలపై కౌంటర్ ఇచ్చే ప్రయత్నంలో భాగంగా అడ్డంగా దొరికిపోయాడు నా అన్వేషణ. హిందూ దేవుళ్లను కించపరుస్తూ మాట్లాడి అందరికీ కోపం తెప్పించాడు. దీంతో నా అన్వేషణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. అతనిపై దేశద్రోహి కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నారు బీజేపీ నేతలు. అయితే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ సినిమాలో కోర్టు సీన్ షేర్ చేశాడు యూట్యూబర్లో నా అన్వేషణ. ఇందులో మహిళల బట్టలపై పవన్ కళ్యాణ్ అదిరిపోయే స్పీచ్ ఇచ్చాడు. మహిళలకు నచ్చిన బట్టలు వేసుకోనివ్వాలి అర్థం వచ్చేలా పవన్ కళ్యాణ్ డైలాగ్ ఈ సీన్లో ఉన్నాయి. అయితే మహిళలకు నచ్చిన బట్టలు వేసుకోమని పవన్ కళ్యాణే చెబుతున్నాడు, నేను చెబితే తప్ప అన్న రేంజ్లో వీడియోను షేర్ చేశాడు అన్వేషణ. దీనికి సంబంధించిన పోస్టు వైరల్ కాగా ఇది చూసిన పవన్ కళ్యాణ్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నువ్వు చేసిన పనికి మా హీరోకు ఎందుకు మధ్యలో లాగుతున్నావు అన్వేషణ కౌంటర్ ఇస్తున్నారు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్.